Welcome to KT MEDIA. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. అందుకే ఈ రోజు అయితే కనుక డబల్ ఎలిమినేషన్ ఏదైతే జరిగిందో అది మామూలుగా లేదు. అండ్ నిజంగా చాలా సింపుల్గా అలా పడేశారు అనిపించింది. అండ్ నిజంగా ఎలిమినేషన్లో ఫస్ట్ కంటెంట్ టేస్టీ తేజ అయితే మాత్రం ఓకే, కానీ సెకండ్ కంటెండర్గా ఎవరు రాబోతున్నారు, ఎవరు ఎలిమినేషన్ అనేది మాత్రం, ఎందుకంటే పృథ్వీ గురించి అయితే వాయిస్ వినపడుతుంది, ఎందుకు అయ్యాడు అనేది ఈరోజు నైట్ చూసిన తర్వాత తెలుస్తుంది కాబట్టి దాని గురించి మాట్లాడుకుందాం. ఈరోజు అయితే ఎలా జరిగింది 90 డే 90 ఎలా జరిగింది అనేది ఎపిసోడ్ గురించి రివ్యూ చూద్దాము. అండ్ ఈలోపు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. అండ్ ఈరోజు అయితే కనుక బిగ్ బాస్ ఎలిమినేషన్స్లో మామూలుగా లేదు, ఎందుకంటే టికెట్ ఫినాలే అనేది గ్రాండ్గా జరిగింది. దాని తర్వాత టికెట్ ఫినాలేలో అవినాష్ నిజంగా మిరాకిల్గా నిఖిల్ హిట్ కావాల్సింది తను విన్ అయిపోయాడు. అది నిజంగా చిన్న మైన్యూట్ దగ్గరే ఎలా గేమ్ ఎలా ప్లాన్ ఉంటుంది, ఎందుకంటే వీక్ అన్న వాళ్ళు హిట్ అవ్వడము, హిట్ బలంగా ఉన్న వాళ్ళు ఫ్లాప్ అవ్వడము, ఎందుకంటే పృథ్వీ విషయంలో కావచ్చు, గౌతమ్ విషయంలో కావచ్చు, వాళ్ళకి అవకాశాలు వచ్చినా కానీ అవి నిజంగా మిస్ అయిన విధానం చూస్తే కనుక చాలా సెన్సిటివ్గా, ఎందుకంటే కొన్ని సెన్సిటివ్ విషయాలు ఉంటాయి, కొన్ని పవర్ గేమ్స్ ఉంటాయి, ఇందులో ఏ ఒక్కటి ఒక్కరు తక్కువ కాదు ఎక్కువ కాదు అన్నట్లే నిజంగా పవర్ గేమ్ ఆడిన విధానం అయితే, ఎందుకంటే ఫస్ట్ రోహిణి విన్ అయిన విధానం కావచ్చు, తర్వాత అవినాష్, టేస్టీ తేజ, ఇలా ఈ విన్నింగ్లు అనేటివి మాత్రం మన మైండ్ గేమ్తో సంబంధించి ఏ విధంగా ఉంటుంది అనేది, ఎందుకంటే ఇక్కడ ఏదో బలంగా కనిపిస్తున్నాడు, అందంగా ఉన్నాడు లేదా హీరోయిక్గా ఉన్నాడు అనేది సమస్య కాదు. అక్కడ ఉన్న టాస్కులు టైమింగ్స్ వల్లనే వీళ్ళు విన్ అవుతూ వస్తున్నారు. అది డిఫరెంట్ టైప్ ఆఫ్, ఎందుకంటే బిగ్ బాస్ స్ట్రాటజీలో కూడా అది అందరినీ ఒక సమంగా చేయడానికి ఒక అదేదో అంటారు కదా, అదేదో ప్రకృతి న్యూట్రల్ చేస్తుంది అన్నట్లు అక్కడ బిగ్ బాస్ న్యూట్రల్ చేసిన విధానం అయితే మామూలుగా లేదు. అండ్ ఈరోజు అయితే అండ్ ఇది విన్ అయితేనే తను స్వీట్ గురించి ప్రేరణ అండ్ స్వీట్ గురించి నబిల్ అండ్ పృథ్వీ డిస్కస్ చేయడము, అండ్ మళ్ళీ అవినాష్ కూడా రిక్వెస్ట్ చేయడము, బిగ్ బాస్ వీలైతే పార్టీకి మంది ఇవ్వండి ఇది అని ఒక నాగుతో కూడా ఆ విధంగా అడగడము అయితే కనుక మామూలుగా లేదు. దాని తర్వాత మిల్క్ కంట్రీ డిలైట్ది అది మిల్క్ది ఒకటి టాస్క్ పెట్టారు. దాని టాస్క్లో పృథ్వీ అండ్ టీమ్ విన్ అయ్యారు, Avinash win. Mega chief brand అయితే మాత్రం సెలబ్రేషన్ మామూలుగా లేదు. రోహిణి ఎందుకంటే లాస్ట్ మెగా చీఫ్గా తను నిజంగా ఎమోషన్ అయిన విధానం, ఎందుకంటే ఆ బ్యాండ్ నాగార్జున తీసేయమన్నప్పుడు ఒక మంచి సెలబ్రేషన్స్తో ఆ బాండ్ ముగ్గురు కలిపి, ఎందుకంటే మనం అనుకున్నాం అంతకుముందు టేస్టీ తేజ ఏంటి అంటే కనుక వీళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అంటే కనుక నిజంగా టేస్టీ తేజ అండ్ అవినాష్ రోహిణి నిజంగా కమెడియన్స్ లాగా అనిపిస్తూ నిజంగా వీళ్ళు చేసిన పర్ఫార్మెన్స్లు మామూలుగా లేదు. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్తో పాటు వీళ్ళను బ్లాక్ మార్క్స్ చేసి వాళ్ళను డౌన్ చేసిన విధానం, వీళ్ళు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ తర్వాత వైల్డ్ కార్డ్స్ బిఫోర్ వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు కాస్త వీక్ అయ్యేలాగా వాళ్ళు ఒక మైండ్ గేమ్ ఆడి వాళ్ళనంతా డౌన్ చేసి వీళ్ళు హైప్ అయిన విధానం మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే మేము వీక్ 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 అంటూనే వాళ్ళను వీక్ చేసేసి వీళ్ళు హైట్ అయ్యారు, అలా జరిగింది.
తర్వాత టికెట్ ఫైనాలే ఒకటి బిగ్ బాస్ ప్రైజ్ మనీ అయితే కనుక 54,30,000 వచ్చింది. ఇందులో కూడా మళ్ళీ నాగార్జునతో అనడము, సరే ఈసారి మనది ఎక్కువ ప్రైజ్ అంటే అంత ఆనందపడద్దు, మీ ప్రైజ్ మనీ ఏ విషయంలో అయినా ఏ టైంలో అయినా తగ్గిపోవచ్చు, అంత దాని గురించి బేరీజ్ వేయొద్దు అని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అయింది. తర్వాత నాకు వీళ్ళ గురించి వస్తూ ఒక్కొక్కరి గురించి ఒకటి గోల్డెన్ టికెట్, ఒకటి క్రష్ బ్లాక్ అంటే గోల్డెన్ టికెట్ను క్రష్ చేసే విధానం ఏదైతే ఉందో ఒక్కొక్కరికి అప్పచెప్పారు. మీరు ఏమనుకుంటున్నారు అంటే కనుక నిఖిల్ అయితే టేస్టీ తేజ అని, ఎందుకంటే తన గేమ్ గురించి కావచ్చు, తను టాస్క్ సరిగా ఆడలేదని కావచ్చు, లేదా తను ఏదైనా ఇష్యూ గురించి పాయింట్ రైజ్ చేసినప్పుడు బ్లాక్ మార్క్ ఇచ్చాడు. దాని తర్వాత గౌతమ్ అయితే ప్రేరణ కూడా ఎందుకంటే వీడియోది ఏదైతే ఉందో ఆ వీడియోలో ఆ క్యాచ్ పట్టడము ఆ ఎఫెక్ట్ అంతా కూడా అది డిఫరెంట్గా ఆడింది కాబట్టి దాని గురించి చాలాసేపు డిస్కషన్ అయితే నడిచింది. తర్వాత రోహిణి అయితే పృథ్వీని అది ఫస్ట్ నుంచే, ఎందుకంటే నేను ఫిజికల్ టాస్క్లో నువ్వు ఆడతావు, నువ్వు వీక్ అన్నావు అని అంటే పృథ్వీ కూడా నేను వీక్ అనలేదు, ఆ టైంలో నువ్వు ఇలా మీరు అనుకున్నారు అది నేను అనలేదు అనేది పర్సనల్గా తను చెప్పాడు. తర్వాత అవినాష్ అయితే నబీల్ను చేశాడు. నబీల్ను ఎందుకంటే కొన్ని ఇంతకుముందు ఇచ్చినది వేరు, కానీ ఇప్పుడు నువ్వు చేసిన విధానం బాగాలేదు అన్నట్లు తను చేశాడు. టేస్టీ తేజ అయితే విష్ణుప్రియ వాటర్ ఏదైతే ఉందో అంతకుముందు తెడ్డుతో వేసినప్పుడు తను గేమ్ లాగా పడేసింది, ఆ విషయంలో నేను అందుకే బ్లాక్ తీస్తున్నానని క్రష్ చేశాడు. అందులో ప్రేరణ అయితే మళ్ళీ గౌతమ్ను ఇవ్వడానికి ట్రై చేసింది కానీ ప్రేరణ వర్కౌట్ కాలేదు. దాని తర్వాత గౌతమ్ అయితే రోహిణిని, ఎందుకంటే ఇవన్నీ కూడా ఎలా ఉంది అంటే గోల్డ్ టికెట్లో వీళ్ళు ప్రేరణ వచ్చినప్పుడు ప్రేరణకి ఇవ్వకుండా వదిలేశారు. దాని తర్వాత ఇవ్వడానికి ఆప్షన్ లేదనమాట, అలాంటప్పుడు తనను హోల్డ్ చేశారు. దాని తర్వాత గోల్డ్ టికెట్ రేస్కి వచ్చినప్పుడు మాత్రం Nikhil and Rohini and Gautam hit అయ్యారు. ఎందుకంటే వాళ్ళు గేమ్ ఆడిన విధానం కావచ్చు, మిగతావన్నీ కూడా ఒక పాజిటివ్ వైబ్ అయితే వాళ్ళ ముగ్గురులో వచ్చింది కాబట్టి అలా. దాని తర్వాత మళ్ళీ నాగార్జున అవినాష్తో నీది కూడా క్రష్ చేయమంటావా, ఎందుకంటే బాబు గారు నేను ఆల్రెడీ హిట్ అయ్యాను కదా, నేను ఆల్రెడీ నాకు టికెట్ ఉంది కాబట్టి తను నామినేషన్లో కూడా లేడు ఎలిమినేషన్కు, కాబట్టి ఫస్ట్ మనకు టికెట్ ఫినాలేలో ఫస్ట్ పర్సన్ కాబట్టి తనకు ఒక టైప్ ఆఫ్ మంచి ట్రైబ్యూట్ లాగా మంచి పవర్ క్యాకర్స్ చేసి అన్నీ అసలు మామూలు గ్రాండ్ welcome, తనకు ఒక మొమెంటో లాంటిది ఇచ్చేసి తనను హోల్డ్ చేసిన విధానం చాలా బాగుంది. తను కూడా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో అది నాగార్జునతో పంచుకున్న విధానము చాలా బాగుంది. అండ్ తర్వాత లవ్ మేట్స్ ఉన్న వాళ్ళను ఒకటి అడిగారు, ఇక్కడ ఉన్న వాళ్ళు కొన్ని బ్యాచ్ తెచ్చేసి దమ్మున్న వాళ్ళు ఎవరు, దుమ్ము కొట్టుకుని పోయే వాళ్ళు ఎవరు అన్నప్పుడు దమ్మున్న వాళ్ళు అయితే కనుక ఫస్ట్ వచ్చినప్పుడు నబీల్ అయితే నిఖిల్కు దమ్ము గురించి ఇచ్చాడు. దాని తర్వాత టేస్టీ తేజకు దుమ్ము గురించి, రోహిణి అయితే నబీల్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు దుమ్ము నెక్స్ట్ తనే, ఎందుకంటే ట్రోఫీ ఎత్తగలే సత్తా గురించి దమ్ము గురించి అన్నారు. తర్వాత ప్రేరణ అండ్ టేస్టీ తేజ అంటే రోహిణి అండ్ విష్ణుప్రియ గురించి. కానీ ఇక్కడ టేస్టీ తేజ అయితే మాత్రం ప్రేరణను వాళ్ళిద్దరి మధ్యన వారు మామూలుగా లేదు. ఎందుకంటే చాలాసేపు ఆ ఫుడ్ గురించి కావచ్చు, దోశ చీజ్ గురించి కావచ్చు, తన బిహేవియర్ గురించి కావచ్చు, ఆ డిస్కషన్లు చేసిన విధానం నాకు కూడా క్లాస్ పీకాడు ఆ విషయంలో. అండ్ పృథ్వీ అయితే నిఖిల్కు దమ్ము గురించి ఇచ్చాడు, టేస్టీ తేజకు ఆ విధంగానే కామెడీగానే ఇచ్చాడు. తర్వాత గౌతమ్ అయితే రోహిణి దమ్ముగా ఆడింది అన్న టాప్లో మళ్ళీ ప్రేరణకి పడింది. అవినాష్ అయితే నబీల్కి ఇచ్చాడు. నబీల్ ఎందుకంటే తనకు సేవ్ చేసేసి ముందుకు ఆ షీల్డ్ ఇచ్చాడు కాబట్టి, షీల్డ్ నుంచి బయటకు ఇచ్చాడు కాబట్టి ఒక పాజిటివ్ అయితే ఉంది. పృథ్వీ విష్ణుప్రియ అయితే నిఖిల్కు అండ్ టేస్టీ తేజకు ఇలా రకరకాలుగా ప్రేరణ అయితే నబీల్ టేస్టీ తేజ డిస్కషన్ అవకాశం గురించి, టేస్టీ తేజ వాళ్ళు అవకాశాల గురించి వచ్చినప్పుడు నిజంగా ఎక్కువగా, ఎందుకంటే గౌతమ్ నాకు బయట ఫ్రెండే కానీ వీడికి వచ్చిన తర్వాత వాడు రకరకాలుగా, ఎందుకంటే ఇంతకు ముందు సీజన్స్లో కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూలో అంటూ ఒక విధమైన చాటభారతం చెప్పుకుంటూ వచ్చి నువ్వు లైఫ్లో ఇట్లా ఇవ్వాలనుకున్నావు కానీ ఫ్రెండ్కి ఇద్దామంటే నువ్వేదో ఫీల్ అవుతావని చెప్పేసి వేరే వాళ్ళకి ఇస్తున్నావు, నీ గురించి తెలుసు అన్న డిస్కషన్ అయితే ఒక 5 minutes 10 minutes మంచి ఫుటేజ్ ఇచ్చాడు మామూలుగా టేస్టీ తేజ. ఆయన గురించి చదువుతూ నువ్వు కూడా అలాగే ఆడావు కదా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళిద్దరూ చాలాసేపు ఆర్గ్యుమెంట్స్ అయిన తర్వాత మళ్ళీ ప్రేరణ అయితే నబీల్కు మరియు టేస్టీ తేజకు, నిఖిల్ అయితే నబీల్కి ఇచ్చాడు అండ్ టేస్టీకి ఇది దుమ్ము అనేది ఇచ్చాడు. అండ్ గోల్డెన్ టికెట్లో ఇప్పుడు అయితే మాత్రం ఎవరున్నారు ఆ గోల్డెన్ టికెట్ ఏదంటే కనుక నిఖిల్ అండ్ రోహిణి అండ్ గౌతమ్ ముగ్గురు ఉన్నారు. దాని తర్వాత డెంటల్ టాస్క్ వచ్చినప్పుడు సెల్ఫీ టాస్క్లో ఎవరెవరు ఎలా వాడతారు, మీరు కోల్గేట్ని ఎలా వాడతారు అంటే నేను ఇట్లా 2 times వాడతా, బ్రష్ 1 time వాడతా, 3 నెలలకు ఒకసారి వాడతా, ఒక మంచి కామెడీగా సెల్ఫీ దిగి అది ఒక ఎంటర్టైన్మెంట్ అయింది. తర్వాత ఇప్పుడు ఉన్న నామినేషన్లో ఉన్న వాళ్ళల్లో అయితే మాత్రం సింపుల్గా ఒక విధమైన అది రావడము, టేస్టీ తేజ ఫోటో రావడం వల్ల తను ఎలిమినేషన్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఈ వీక్లో డబుల్ ఎలిమినేషన్ కాబట్టి పృథ్వీ కూడా ఎలిమినేట్ అయినట్లే అనిపిస్తుంది. అది పృథ్వీ అయ్యాడా ఇంకొకరు అయ్యాడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ తర్వాత లాస్ట్ వెళ్ళేటప్పుడు టేస్టీ తేజ ఒక్కొక్కరికి తన ఫుడ్ ఐటమ్స్ గురించి ఇస్తూ, కాకరకాయ అంటే విష్ణుప్రియ తను కాకరకాయ మంచిది అని అదొక కామెడీగా, మళ్ళీ వీడైతే గౌతమ్ గురించి కాలీఫ్లవరు, వీళ్ళకి పుట్టలు పుట్టలుగా ఏమేమి ఆలోచనలు వస్తాయో, నిఖిల్కి ఒకటి, అట్లా రకరకాలుగా అది చేసి ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో వెళ్ళిపోయారు. ఇది ఈరోజు నిన్న జరిగిన ఎలిమినేషన్, టేస్టీ తేజ ఎలిమినేషన్. మళ్ళీ ఈరోజు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. This is Krishna Teja. Thank you.